Karimnagar రీజన్లోని ఆర్టీసీ డ్రైవర్ సమస్యలు, కండక్టర్ సమస్యలపై కార్మికులు చేపట్టిన ధర్నా కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవడాన్ని ఖండిస్తున్నామన్నారు TGS RTC staff and workers union vice chairman Chakkula Mallesham. అధికారులు డ్రైవర్లను, కండక్టర్లను ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మేము ఏం గొంతమ్మ కోరికలు అడగడం లేదని మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్స్నే గుర్తు చేస్తున్నామన్నారు. నేటి రోజుల్లో వాడుతున్న మందులతో బ్రీత్ అనలైజ్ చేస్తే కొంత పర్సంటేజ్ వస్తుందని దీన్ని సాకుగా చూపించి సస్పెండ్ చేయడాన్ని వ్యతిరేకిస్తున్నామన్నారు. మహాలక్ష్మి కేసుల విషయంలో ప్యాసింజర్లు చేసిన తప్పిదాలకు ఆర్టీసీ సిబ్బందిని బలి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. 16 గంటల డ్యూటీ వేసిన తర్వాత అదనపు ట్రిప్పులు చేయాలని అధికారులు వేధించడాన్ని ఖండిస్తున్నామన్నారు. రీజియన్ వ్యాప్తంగా చట్ట వ్యతిరేకమైన డ్యూటీలను రద్దు చేయడంతో పాటు మహిళా కండక్టర్లకు రాత్రి 8 గంటల్లోపు డ్యూటీ అయిపోయే విధంగా డ్యూటీ కేటాయించాలన్నారు.
ఆర్టీసీలో ఉన్న ఇబ్బందుల గురించి మేము తెలియజేస్తూ నోటీస్ ఇచ్చి ఈరోజు ధర్నా కార్యక్రమం ద్వారా పై అధికారులకు మా గౌరవనీయులు ఎండీ గారికి తెలియజేయాలని చెప్పి మేము నిరసన కార్యక్రమం చేపడితే ఇక్కడున్న మేనేజ్మెంటు పోలీస్ వ్యవస్థను పెట్టి నిర్బంధించి ధర్నా చేయకుండా అడ్డుకోవడం జరిగింది. దాన్ని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. మేము పెట్టిన డిమాండ్లు ఏంటంటే, ఏదైతే గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్నే మేము మళ్ళీ కూడా వాళ్ళకు గుర్తు చేస్తూ ఉన్నాం, వాళ్ళకి తెలియజేస్తున్నాం తప్ప వేరే ఉద్దేశం కాదు. వాళ్లకు ఏం తెలియజేస్తున్నామంటే, అప్పుడు యూనియన్లు ఇస్తాం, మిమ్మల్ని ఆర్టీసీలో గవర్నమెంట్లో విలీనం చేస్తామని చెప్పి డిమాండు వాళ్ళు మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోతో పాటు ఆర్టీసీ కార్మికులు రావాల్సిన బాండ్ డబ్బులు, ఆర్టీసీకి రావాల్సిన జీతభత్యాలు, చట్ట వ్యతిరేక డ్యూటీల మీద మేము నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి మేము చెల్తే ఈడికి వచ్చాక మా పరిస్థితి ఏంటంటే పబ్లిక్ తెలియాలా, గవర్నమెంట్కి తెలియాలా ఏం జరుగుతుందంటే ఆర్టీసీలో డ్రైవర్ సోదరులు అందరు ఏమనుకుంటున్నారు, డ్యూటీకి వస్తే తాగొచ్చిర్రు అనేది ప్రచారం చేసి వాళ్ళని సస్పెండ్ చేస్తూ ఉన్నారు. వాస్తవంగా మెడిసిన్ వాడితే సిట్రజిన్ కానీ, లేకపోతే షుగర్ ట్యాబ్లెట్స్ కానీ, బీపీలు కానీ, పెయిన్ కిల్లర్స్ వేసుకున్నా కూడా పాన్ పరాకులు తింటే కూడా వస్తూ ఉన్నది.